పెదవేగి మండలం రాట్నాలకుంట గ్రామంలో వెలిసిన శ్రీ రాట్నాలమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి ఆదివారం విశేష సంఖ్యలో భక్తులు విచ్చేశారు. అమ్మవారి సన్నిధిలో తమ మొక్కుబడులను చెల్లించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఆలయంలో నూతనంగా నిర్మించిన శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి కూడా భక్తులు అధికంగా విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రతి ఆదివారం రాట్నాలమ్మ అమ్మవారిని దర్శించుకోవడానికి ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ఈవో ఎన్ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
గౌరీ భవానీ శివ శ్రీ పంచాక్షరమంత్ర
కుసుమానామధేస్యాః సహ కుటుంబానాం క్షేమాస్థైర్య సహ కుటుంబానాం గోత్రం అంటే కోనాల గోత్రోద్భవస్యాః రమ్యానామధేస్య కశ్యప గోత్రోద్భవస్యాః నాగేశ్వరరావు నామధేస్యాః వరలక్ష్మి నామధేస్యాః మీకు చెప్పారుగా.
గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమః జ్యేష్ఠరాజం బ్రహ్మణ
గోత్రం చెప్పమ్మా. శంభో శంకర నవ్య ప్రజామే గోపాయ అమృతత్వాయ ధీమహి జాతాంజవిష్యమా
ఆనంద సంవర్ధనే.
దీర్ఘమాయు నవ్య గోపాయామృతత్వాయ ధీమహి జాతాంజవిష్యమానాంచ భూదేహ సత్యేవ తిష్టతు జగన్మాతానుగ్రహ దీర్ఘమాయు నవ్య ప్రజామే గోపాయాః అమృతత్వాయ ధీమహి జాతాంజవిష్యమా.